ఈరోజు మన చిత్తూరు నియోజకవర్గానికి అత్యంత ప్రాధాన్యతమైన దినం. ఎందుకంటే వికలాంగులకి 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారికి handicap tricycles 68 and hearing 383, wheel chairs 103, touch phones 110, walking sticks 162, blind walking sticks 74, మొత్తం 970, 38 కోట్ల 77 లక్షల రూపాయలకు సంబంధించిన వీటన్నిటినీ మన కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు మరియు ఎంపీ చేతుల మీదుగా మీ అందరూ కొద్దిసేపులో పొందబోతున్నారు. కావున వీరందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
మన ఇప్పుడు డిఆర్ఓ గారు చెప్పినట్లు డిసెంబర్లో మనం ఒక 1 వీక్ లబ్ధిదారులు ఎవరెవరు ఉన్నారో అందరినీ కూడా గుర్తుపట్టడం జరిగింది. దాని తర్వాత వాళ్ళ ద్వారా ఎవరెవరి అవసరాల నిమిత్తం వాళ్ళకి ఆర్టిఫిషియల్ లింబ్స్ తయారు చేశారు. దీన్ని రకరకాలుగా మనం చూస్తుంటాం. మనం డిస్ట్రిక్ట్లో మొత్తం ఇప్పటికి అబౌవ్ 60 ఇయర్స్ ఉన్న వాళ్ళల్లో 24,000 మేల్ ఉన్నారు, 24,700 ఫిమేల్ ఏమో 26,800 88,000 ఉన్నారు, 2,68,000 ఉన్నారు. సో వీళ్ళు అనేక రకాలైన హ్యాండిక్యాప్ లోపాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్నారు, హీరింగ్ ఇంపేర్డ్ ఉన్నారు, తర్వాత విజువల్ కంటి చూపుతో బాధపడుతున్నారు, లోపంతో బాధపడుతున్నారు, తర్వాత మెంటల్ రిటార్టెడ్ కూడా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఈ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి కావాల్సిన పార్ట్స్ కానీ సౌకర్యం కానీ వాళ్ళకి రెగ్యులర్గా సహజమైన జీవనం గడపడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేస్తూ ఉంటుంది. దానిలో ఈ Artificial Limbs Manufacturing Corporation of India నుంచి త్రూ మినిస్ట్రీ ఆఫ్ జస్టిస్ నుంచి ఈ ఏర్పాటు చేయడం జరిగింది. సో వీళ్ళందరికీ కూడా అభినందనలు. వాళ్ళ సెలెక్ట్ చేసిన దగ్గర దగ్గర 3000 మంది దాకా లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళలో కొంతమందికి ఇక్కడ ఇవ్వటం కూడా జరుగుతుంది. సో వీళ్ళందరికీ కూడా మా అభినందనలు. ఇవన్నీ వాడుకొని మీరు మీ లోపం ఏదైతే దేవుడు కల్పించిన లోపాన్ని ఈ పరికరాలతోటి రెగ్యులర్ జీవితం గడపాలని నేను ఆశిస్తూ ఉన్నాను. సో మనం అందరం కూడా ఇప్పుడు టైం లోపం ఉండి మన సీఎం గారి మీటింగ్కి వెళ్ళాల్సిన తొందరలో ఉన్నాం కాబట్టి మీ అందరికీ మరి ఒకసారి అభినందనలు చెప్తూ
నమస్కారాలు చెప్తున్నా. ముఖ్యంగా ఇది ఒక మంచి కార్యక్రమం. సమాజంలో ఉన్న బుద్ధిహీనత ఉన్న వాళ్ళు, అలాగే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ ఎవరైతే ఉన్నారో వారి కోసం ఈరోజు ప్రభుత్వాలే కాక ప్రభుత్వాలతో కలిసి కొన్ని స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తున్నాయి. దానిలో మొట్టమొదటిది అలిమ్కో అనే సంస్థ ప్రతి ఒక్క జిల్లాలో ఇలాంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంది. ఈరోజు ఇక్కడ విచ్చేసిన చాలామంది కుటుంబాల్లో మేము కూడా మీ కుటుంబంలో ఒకరమని చెప్పి ఎవరైతే పిల్లలకు అలాగే పెద్దవాళ్ళకి కొన్ని పనిముట్లు ఏమైతే ఉన్నాయో అవి ఫ్రీగా అందిస్తుందంటే ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. ఇంకా ఈ సమాజంలో ఎవరిపైన వివక్ష లేదు, మేము కూడా మీకోసం పనిచేస్తామని ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు వస్తున్నాయి. మరొక్కసారి అలింకో యాజమాన్యానికి నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే మనందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే ఇలాగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్, మెంటల్గా బెడ్ రిడన్ ఉంటారో వాళ్ళ కోసం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా మందికి పెన్షన్ వస్తూ ఉంది. 6,000, 10,000, 15,000 రూపాయలు అందుతూ ఉందంటే ఈ ఘనకీర్తి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని గర్వంగా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే మన ప్రభుత్వం ద్వారా కూడా ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఇలాంటి కార్యక్రమాలు ఎవరైతే బుద్ధిహీనతలు ఉంటారో అలాగే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్లకు ట్రైసైకిళ్ళు, స్కూటర్లు, అలాగే వాళ్ళ కుటుంబాలకు కూడా ప్రభుత్వం ద్వారా చాలా కార్యక్రమాలు చేపడుతున్నాయి. మన వేదిక పైన ఉన్న అధికారులు కూడా ఒకటే పిలుపునిస్తున్నాం, సమాజంలో ఇలాంటి వారిపై ఏ విధమైన వివక్ష చూపకుండా రాబోయే కాలంలో కూడా ఇలాంటి కుటుంబాలకు మన ప్రభుత్వం ద్వారా ఇలాంటి స్వచ్ఛంద సంస్థల ద్వారా సేవ చేస్తే ఆ భగవంతుని కృప మన మీద ఉంటుందని తెలియజేసుకుంటున్నా. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంతో దూరం నుంచి ఒక గంట ప్రోగ్రాం అయినా ఇక్కడికి విచ్చేసిన గౌరవ యూనియన్ మినిస్టర్ గారికి మన రాష్ట్రం తరపున అలాగే మీ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी के सबका साथ, सबका विकास, सबका विश्वास और इसके लिए सबका प्रयास के मंत्र को साकार करते हुए तथा भारत का ये आजादी का अमृत महोत्सव 75th साल पूरे किए हैं। ये अमृत महोत्सव को ध्यान में रखते हुए हमारे मंत्रालय के अंतर्गत दिव्यांगजन सशक्तिकरण विभाग दिव्यांगजनों के सामाजिक, सांस्कृतिक, शैक्षणिक और आर्थिक सशक्तिकरण तथा उनके लिए समावेशी एवं सुगम्य वातावरण बनाने हेतु विभिन्न केंद्रीकृत योजनाओं का क्रियान्वयन कर रहा है, जिससे कि उनका समग्र विकास सुनिश्चित हो।
గౌరవనీయులు ప్రియతమ ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు అందరి
अधिकार अधिनियम 2016 डेट है 27 दिसंबर 2016 से लागू किया गया है।
2016 డిసెంబర్ నుంచి ప్రత్యేకంగా దివ్యాంగ హక్కుల చట్టాన్ని అమలు చేస్తున్నాం. ఈ చట్టం ప్రకారం
जिसके अंतर्गत दिव्यांगता की श्रेणियों को 7 से बढ़ाकर, 7 से बढ़ाकर 21 कर दिया गया है।
ఏడు రకాల దివ్యాంగత్వాన్ని గుర్తించడం నుంచి ఆ దివ్యాంగ రకాలను 21 రకాలకు పెంచడం జరిగింది.
सरकारी गवर्नमेंट सर्विसेज में जो आरक्षण 3% था, वो 4% किया गया है।
దివ్యాంగుల రిజర్వేషన్లు 3% నుంచి 4%కి పెంచబడ్డాయి.
और जो उच्च शैक्षणिक संस्थाएं हैं, वहाँ 3% आरक्षण, 3% आरक्षण को बढ़ाकर 5% कर दिया गया है।
ప్రభుత్వం మరియు ప్రభుత్వ సాయం పొందే అన్ని ఉన్నత విద్యా సంస్థల్లో దివ్యాంగుల రిజర్వేషన్లను 3% నుంచి 5%కి పెంచడం జరిగింది.
दिव्यांगजनों को एक सुगम्य वातावरण मिले, इसके लिए हमारी सरकार द्वारा सुगम्य भारत अभियान का शुभारंभ किया गया।
దివ్యాంగుల కోసం ఒక సౌకర్యవంతమైన పని వాతావరణం కల్పించే వీలు కల్పిస్తూ మా ప్రభుత్వం సుగమ్య భారత్ అనే పథకాన్ని ప్రారంభించింది.
और इस स्कीम के अंतर्गत अभी तक 1314 सरकारी भवनों को सुगम्य बनाने हेतु 563.85 करोड़ रुपए जारी किए जा चुके हैं।
దేశం మొత్తం మీద ఉన్నటువంటి ప్రభుత్వ భవనాల్లో సుమారు 1314 ప్రభుత్వ భవనాలను 563.85 కోట్ల రూపాయలు వెచ్చించి దివ్యాంగులకు అవసరమైన సదుపాయాలను కల్పించడం జరిగింది.
और उसके साथ साथ 35 अंतर्राष्ट्रीय, नहीं, ठीक है, ठीक है, हाँ। सभी 35 अंतर्राष्ट्रीय जो, अरे, सभी 35 अंतर्राष्ट्रीय जो विमान अड्डे हैं।